హలో అండి, నమస్తే అందరికీ. ఎప్పుడూ రొటీన్గా చేసుకునేది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఏమైనా మీరు ట్రై చేయాలని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ క్యాబేజీ రోటి పచ్చడి ట్రై చేయాల్సిందే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు విడిచిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని మరీ తింటారు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే ఒక మీడియం సైజ్ క్యాబేజ్ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. జీలకర్ర ధనియాలు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకుని ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఒక్కొక్కసారి హడావిడిలో హై ఫ్లేమ్ పెట్టి వదిలేస్తాం మర్చిపోయి. వీటిని కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక 6 పచ్చిమిర్చి, ఒక 4 పండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒకవేళ పండు మిరపకాయలు లేకపోతే స్కిప్ చేసుకోండి. కొంచెం పండు మిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం మందంగా ఉన్న బాండి పెట్టుకోండి. అలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే క్యాబేజీ త్వరగా మాడిపోతుంది. క్యాబేజీ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల క్యాబేజీ త్వరగా మగ్గిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు మూత పెట్టి పావుగంట సేపు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. క్యాబేజ్ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. క్యాబేజీ ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ రోట్లో వేసుకుని మెత్తగా దంచుకోవాలి. వీటితో పాటు ఒక రవ్వంతు చింతపండు, కొంచెం కళ్ళుప్పు వేసుకుని బాగా మెత్తగా దంచుకోండి. ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. ముందుగా ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, లేదంటే ఎక్కువైపోతుంది. మెత్తగా దంచుకున్న తర్వాత దీన్ని కూడా ఒక పక్కకు తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న క్యాబేజీని కూడా వేసుకుని కచ్చాపచ్చా దంచుకోండి. బాగా మెత్తగా దంచుకుంటే పచ్చడి టేస్ట్ తినేటప్పుడు బాగోదు.
చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే తినేటప్పుడు నోటికి బాగుంటుంది. చూసారు కదా, ఇలా కచ్చపచ్చగా దంచుకుంటేనే తినేటప్పుడు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దంచుకున్న క్యాబేజ్ మొత్తాన్ని ఒక బాండీలోకి తీసుకోండి. దీంట్లో ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం కొంచెంగా వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటేనే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకుని పోపు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. పోపును తీసుకెళ్ళి క్యాబేజ్ పేస్ట్లో కలిపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే క్యాబేజీ రోటి పచ్చడి టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.